Hi friends, welcome to Shalini Nature Videos. ఈరోజు కూడా మరొక ముఖ్యమైన మొక్కతో మేము ముందుకు వస్తున్నాం ఫ్రెండ్స్. ఈ ప్రకృతి సృష్టించిన మొక్కలు ఎన్నో వింతైనవి, విశేషాలు ఉన్నవి ఈ భూప్రపంచంలో మనకు కనిపిస్తూ ఉంటాయి. అలాంటి ఈ మొక్కే తేలికుండి కాయల మొక్క. దీన్నే గరుడు ముక్కు కాయల మొక్క, అదేవిధంగా గెద్ద ముక్కు కాయల మొక్క, gorrejiddaku, gaddaku చెట్టు అని కూడా ఈ మొక్కకి పేరు ఉంది. అదే ఇంగ్లీష్లో అయితే స్నేక్ హెడ్ టైగర్ క్లా, అదేవిధంగా Devilsclaw అని కూడా పిలుస్తారు. దీనికి హిందీ భాషలో అయితే హిందీ, పంజాబ్ భాషలో అయితే హతజోరి, Hatajodi అని కూడా ఈ మొక్కకి పేరు ఉంది. సంస్కృతంలో అయితే kaakangi, kakanana అని కూడా ఈ మొక్కకి పేర్లు ఉన్నాయి. అయితే ఈ మొక్క యొక్క శాస్త్రీయనామం ఏంటంటే maartiniyaaanyuva. అయితే ఈ మొక్కని మనం ఊరికనే చెప్పుకునే కన్నా ఇది చాలా విశిష్టమైనదిగా చెప్పుకోవచ్చు. ఇది ఏంటి విశిష్టత అంటే, ఇది ఈ మొక్క రాత్రి వేళలో దీని ఆకులు ఆకాశాన్ని చూస్తూ తపస్సు చేస్తాయని ప్రసిద్ధి చెందాయి. ఈ ఆ సమయంలో వీటికి రాత్రిపూట శబ్దం చేయకుండా వాటికి తపస్సుకు భంగం కలగకుండా మనం చూడాలట. ఎవరైనా వాటి తపస్సుకు భంగం కలిగించి ఈ ఆకుల్ని, ఈ చెట్లు ముట్టుకుంటే ఇవి శపిస్తాయని మన పెద్దలు భావిస్తూ నమ్మేవారు. అందుకనే ఈ మొక్కలు ఎవరైనా మీకు కనిపిస్తే ఈవినింగ్ టైంలో చూడండి ఫ్రెండ్స్. ఏ మొక్కనైనా ఈవినింగ్ టైంలో వాడిపోయి పడుకోవడానికి ఇష్టపడతాయి. కానీ ఈ మొక్కలైతే రాత్రిపూట అవుతుంటే ప్రకాశవంతంగా పైకి ఇలా వాలి మనకి చాలా ప్రకాశవంతంగా కనిపిస్తూ ఉంటాయి. అదేవిధంగా మళ్ళీ తెల్లవారిపోతే తెల్లవారి ఉదయం ఏడు నుండి పది లోపు మొత్తం ఇవన్నీ కూడా వాడిపోయి పగలంతా వాడిపోయి ఉంటాయి. అదే వీటి ప్రత్యేకత. అయితే ఈ మొక్కలు ఆకు పట్టుకుంటే జిగురుగా మొత్తగా మనకి చిన్న చిన్నవి అంటుకున్నట్టుగా మనకు కనిపిస్తాయి. అయితే ఈ మొక్కలు ఎక్కువగా దక్షిణ భారతదేశంలోనూ అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతాల్లో మనకు కనిపిస్తూ ఇవి రోడ్ల పక్క ఉంటూ కొన్ని అటవీ ప్రాంతాల్లోనూ రోడ్డు ప్రక్కల మాత్రమే అరుదుగా కనిపిస్తాయి. వీటికి ఉండే పువ్వులు చూడండి, ఏదైనా పాము కానీ లేకపోతే ఒక కోతి లేకపోతే ఒక ప్రత్యేకమైన జంతువు కనిపించినట్టుగా దాని ముఖం ఈ పువ్వుల మీద మనకు కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ మొక్కని మధ్యప్రదేశ్లోని ఏజెన్సీలోని కొంతమంది గిరిజనులు అయితే దీన్ని తాంత్రిక తాంత్రిక విద్యకు ఉపయోగిస్తారు. అయితే ఇది గరుడు ముక్కుల కాయల చెట్టుగా ప్రసిద్ధి చెందినా సరే ఆయుర్వేదంలో ఔషధంగా కూడా ఉపయోగిస్తున్నారు. చూడండి, ఈ పువ్వులు ఎలా కనిపిస్తున్నాయో. చూస్తే దగ్గర నుండి చూస్తే మనకి పువ్వుల్ని ఏదో మనిషి చూస్తున్నట్టు కానీ లేకపోతే ఏదో కోతి ఇలాంటి జంతువు చూస్తున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. పాములాగా కానీ సింహం పులిలాగా కానీ మనకు ఇది ఎక్కువగా కనిపిస్తుంది. తర్వాత పాము తలలాగా కూడా ఒక్కొక్కసారి మనకు కనిపిస్తుంది. అందుకనే దీన్ని ఇంగ్లీష్లో స్నేక్ టైగర్ క్లా అని కూడా ఈ మొక్కకి స్నేక్ హెడ్ టైగర్ క్లా అని కూడా ఈ మొక్కకి పేరు వచ్చింది. చూడండి, మనకు అలా చూపిస్తుంటే ఏదో పాము చూస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది ప్రత్యేకంగా చూస్తే. అందుకనే ఈ మొక్కకి స్నేక్ హెడ్ టైగర్ క్లా అని కూడా పేరు వచ్చింది. అయితే ఈ చెట్టుని యొక్క దీన్ని ఔషధం కూడా ఉపయోగిస్తున్నారు. ఇది ముఖ్యంగా తేలు విషాన్ని హరించడంలో ఈ మొక్క పనిచేసినట్టుగా ఏ ఇతర మొక్క కూడా పనిచేయదని నిపుణులు మనకు చెబుతున్నారు. ఎవరినైనా తేలు కుట్టినప్పుడు ఈ మొక్క ఆకుల రసాన్ని ఏం చేస్తారంటే తేలికాటుకు గురైన చోటును దంచి ఇవి ఈ కట్టు కట్టాలి ఈ మొక్క యొక్క ఆకుల రసాన్ని. ఇలా చేయడం వల్ల చాలా తక్కువ సమయంలోనే తేలు విషం అనేది హరించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మొక్క ఆకుల రసాన్ని మెడకి రాయడం వల్ల కూడా క్షయవ్యాధి అనేది తగ్గుముఖం పడుతుంది. అంతేకాకుండా ఈ మొక్క వేర్లను ఎండబెట్టి పొడిగా చేసుకొని దానిలో ఒక టీ స్పూన్ పొడిని ఒక గ్లాస్ నీటిలో వేసి రాత్రంతా ఉంచాలి. తర్వాత ఉదయాన్నే ఈ నీటిని తాగడం వల్ల కీళ్ళ నొప్పులు, అదేవిధంగా తలనొప్పి, ఛాతి నొప్పి, జాయింట్ పెయిన్స్ ఏవైనా ఉంటే వేగంగా తగ్గడం జరుగుతుంది. అలాగే ఈ ఆకుల రసాన్ని గాయాలపై, పుండ్లపై రాయడం వల్ల కూడా అవి త్వరగా తగ్గుతాయని ప్రసిద్ధి చెందింది. అలాగే ఈ చెట్టు పూలు వైలెట్ కలర్లో ఉండి మధుమేహం తగ్గించడానికి బాగా సహాయపడతాయి. అదేవిధంగా కాలిన గాయాలు ఉన్న చోట ఈ చెట్టు వేరు పొడి కొబ్బరి నూనెలో కలిపి రాస్తూ ఉంటే అవి తగ్గ త్వరగా తగ్గడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ మొక్కలో ఉండే యాంటీ వైపరిన్ లక్షణాల కారణంగా సాలిపురుగు, తేలు వంటి విషపురుగులు కుట్టితే వాటి విషానికి విరుగుడుగా కూడా ఈ ఈ మొక్కను ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ చెట్టు ఆకులతో చేసిన కషాయాన్ని అయితే గొంతులో పోసుకొని పుక్కలించడం ద్వారా గొంతు నొప్పి, గొంతు బొంగురు సమస్య ఎక్కువగా తగ్గుతుంది.
ఈ మొక్క ఆకుల రసం మూర్ఛవ్యాధి నివారణకు అద్భుతంగా పనిచేస్తుందని నిపుణులు చెబుతున్నారు. అలాగే ఈ మొక్క ఆకుల రసం నిద్రలేమికి, క్షయవ్యాధి నివారణకు బాగా ఉపయోగించవచ్చు. అంతేకాకుండా ఈ మొక్క విత్తనాల నుంచి నూనెను కూడా తీయడం జరుగుతుంది. ఈ నూనెని తెల్ల జుట్టు వంటిపై తెల్ల జుట్టుకు మరియు దురదకు దురదలు ఒంటిపై ఏమైనా మనకి దురదలు వస్తే వాటిని తగ్గించడానికి, చర్మ వ్యాధులు తగ్గించడానికి వాడుతూ ఉంటారు. ఇంతటి విశిష్టత లక్షణాలు ఉన్నాయి కనుకనే ఈ మొక్కని భారతదేశ సాంప్రదాయ వైద్యంలో ఎంతో కాలంగా ఔషధంగా ఉపయోగిస్తూ ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ మొక్క ఎక్కడైనా మీకు మీ పరిసరాల్లో కానీ మీరు వెళ్ళే రోడ్డు ప్రక్కల ఎక్కడైనా కనిపిస్తే చూసి ఈ మొక్క ఏ విధంగా ఉన్నది ఈవినింగ్ మార్నింగ్ టైంలో చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది మీ పరిసరాల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఏ ప్రదేశంలో ఉన్నదో ఏ ఊరు అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, thank you all.